గత వారం రైతుల పైన ఒక ధర్నా అన్నాడు, నిన్న కరెంటు పైన ఒక ధర్నా అన్నాడు. బాధేది పెంచేది అంతా జగన్మోహన్ రెడ్డి. దానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తీసుకున్నది. 14 నుంచి 19 వరకు తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రాలో లోటు కరెంటుతో చంద్రబాబు నాయుడు గారు పాలించారు. దాని తర్వాత ఏ విధంగా సోలార్ ఎనర్జీ ఉండొచ్చు, జల విద్యుత్తుకు సంబంధించి ఉండొచ్చు, ఎత్తు సంబంధించి ఉండొచ్చు, అన్ని రంగంలో 2019 వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చేట మిగులుతో ఇచ్చారు. దాని తర్వాత ఏం చేశారు మీకు తెలుసు. కోవిడ్ టైంలో మీరు చూసుంటారు, 3 నెలలకి 4 నెలలకి ఒకసారి కరెంట్ బిల్ తీసేవాళ్ళు. బిల్ తీసిన తర్వాత మనకి 3 నెలలు కలిపి సర్ఛార్జీలు అన్నీ కలిపి ఒకేసారి 200 యూనిట్లు ఫ్రీ అనేది 400 యూనిట్లు అయిపోయింది, 400 యూనిట్లు అనేది 600 అయిపోయింది. దాన్ని పెట్టుకుని సర్ఛార్జీలు పెంచి ప్రీమియంలు పెంచి కరెంటు బిల్లు ఎక్కువ తీసుకుని సంవత్సరాల్లో 10 సార్లు పెంచాడు కరెంటు బిల్లు. ఈరోజు 1,29,000 కోట్లు ప్రజలపైన భారం మోపింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి కర్నూలులో సోలార్ ఎనర్జీకి సంబంధించిన సుమారు 1000, అంటే సుమారు పెరగచ్చు తగ్గచ్చు, 1000 మెగావాట్ల పైన సోలార్ ఎనర్జీ పెడితే వచ్చిన వెంటనే నీ రౌడీ ఎమ్మెల్యేలు, నీ రౌడీ మినిస్టర్లు కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఏ విధంగా చేసి పగలగొట్టి వాటిని మూసేశారు. ఆ రోజు ఎక్కడ పోయినా జగన్మోహన్ రెడ్డి కానీ నిన్న మన చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యే, పాత ఎక్స్ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ధర్నాలు చేశారు. మన జిల్లా ఆ రోజు ఉన్నటువంటి మంత్రి, ఎలక్ట్రికల్ మంత్రి నిన్న కూడా పోయి పుంగనూరులో ఇచ్చారు కరెంటు పైన. ఆయనే ఎలక్ట్రిసిటీ మంత్రిగా ఉన్నాడు, ఆయనే ఇచ్చినాడంటే ఏ విధంగా అధికారాన్ని వాడుకున్నారు, ఇప్పుడు దాని తప్పులు ఏ విధంగా ఉందో చెప్పేదానికి ఆయనే నిదర్శనం. కొట్పల్లో హిందూజా వాళ్ళకి సంబంధించినటువంటి ఒక 10 ఎకరాలు ప్రైమ్ ల్యాండ్ సుమారు 1000-1200 కోట్లు విలువ ఆయన స్థలాన్ని హిందూజా వాళ్ళ దగ్గర లాక్కొని ఆ రోజు ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు కానీ వీళ్ళు కానీ వద్దంటే కూడా 1400 కోట్లు ఎక్కడ కానీ విద్యుత్ సంబంధించి పెట్టకుండానే ఆయనకి హిందూజాలకి ఇచ్చిన ఘనత ఎవరికి కళ్ళు కనపడలేదా? ఈరోజు మాట్లాడుతున్నారు అంటే రైతుల్ని, ప్రజల్ని అందరినీ ముంచింది మీరు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇప్పుడు ఈరోజు ఎగ్జాంపుల్ చెప్పాలంటే చంద్రగిరి నియోజకవర్గంలో రంగంపేట నుంచి భీమవరం పెడుతున్నారు. ప్రతి ఇంటికి 200 యూనిట్లు ఉండే సోలార్ ఫ్రీ, దానిపైన దాటితే వచ్చేటట్లు. ఎవరైనా 5 ఎకరాల స్థలం ఉంటే దానికి కూడా సోలార్ పెట్టుకొని ఎకరా కింద డబ్బు ఇస్తా ఉన్నారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని. అంటే మళ్ళీ ఆయన కరెంటుని ఏ విధంగా మిగులు తేవాలనుకుంటారో మీకు తెలియదా? అందరికీ తెలుసు. కానీ మీ చేసిన పొరపాట్లు, మీరు పాలన చేసిన పొరపాట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన, తెలుగుదేశం ప్రభుత్వం పైన మాట్లాడుతున్నారు. ఇప్పుడే రాజన్న అన్న చెప్పారు, పోతా ఉంటాం జాతరలో, సినిమా థియేటర్లో అన్నింటిలో పోతా ఉంటాం. దొంగ మన దగ్గర పిట్ ప్యాకెట్ పడేస్తాడు. వాడేం చేస్తాడో, అయ్యో దొంగ దొంగ అని వాడే అరుస్తాడు. మనం ఎత్తుకొని వెళ్ళినప్పుడు వాడు వెళ్ళిపోతాడు. సేమ్ మొత్తం సొత్తు దొంగిలించింది మీరు. మీకు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసింది 1,129, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసింది మీరు. ఈరోజు చేసి ఏదో చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇంకోరు అన్నారు, నిరంకుశ పాలంటే మీరు 5 నెలలు 6 నెలల కంటే రోడ్డు రాదు, ధర్నాలు చేయరు మీరు. ఆ మాట్లాడిన వ్యక్తి కూడా మన మధుసూదన్ రెడ్డి, రోజా వీళ్ళు మాట్లాడారు. మేము అనుకుంటే వస్తే లోపలేస్తారు, తప్పు చేస్తే లోపలేస్తే ఎవరైనా మేము భయపడేదిలే. ఊరికే నాలుగుందని నేను రోజమ్మ మాట్లాడుతున్నారు అనుకోండి, ఇప్పుడే నువ్వు నీ ప్రజలే అప్పుడు వద్దన్నారు. గ్రూప్ రాజకీయాలు మీరు పెట్టుకోండి, దాంట్లో చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే అది బాగుండదు. చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి రైతులకు కానీ ప్రజలకు కానీ ఒకటే చెప్పదలుచుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి నాయకత్వంలో ఇది మంచి ప్రభుత్వం. ఆ రోజు ఎలక్షన్లో ఏమైతే వాగ్దానాలు చేశారో సూపర్ 6 పథకాలు అన్నీ 4 కంప్లీట్ అయ్యి ఉచితంగా మహిళలకి ఇవ్వాలి, అది కూడా బస్సు ప్రయాణిస్తారు. దాని తర్వాత విద్యా దీవెన అది కూడా ఇస్తారు, అన్నీ సక్సెస్ అవుతారు. చెప్పిన వాగ్దానం లేదు. ఇది మంచి ప్రభుత్వం. కరెంటు ఛార్జీలు కూడా పెంచారంటే మీరు పెట్టినటువంటి ఫైలు ఆ టైంలో 23 మార్చి నుంచి 24 దాంట్లో వచ్చినటువంటి దీన్ని ఆయన అదే విధంగా దాన్ని అనుసరించుకుని చేయటం జరిగింది, కానీ ఎక్కడ పెంచలే. గమనించి ఈ వైసీపీ నాయకులు చేసినటువంటి అరాచకాన్ని మీరు మరొకసారి గుర్తుంచుకోవాలని కూడా కోరుకుంటూ, విజయవాడలో ఒక వినియోగదారుడికి ఏ విధంగా సర్సైజ్ ఏ టైంలో ఇచ్చినా దీంట్లోనే ఉంటుంది. ఎగ్జాంపుల్ మీరందరూ చూడొచ్చు, ఇదే ప్రభుత్వం చేసినారా లేదని చూడండి. ఆంధ్రజ్యోతులు ఈరోజు ఏదైనా మాట్లాడితే పచ్చ ఛానల్ అంటారు, అంటే నిజాలు మాట్లాడితే పచ్చ ఛానల్ ఎక్కడ వస్తుంది? ఏదైనా ఒకటే కదా.